పుత్తడికి రెక్కలొచ్చాయి. నిన్న లక్ష రూపాయల మార్కును దాటిన బంగారం ధర ఈ రోజు ఒక్కరోజుకి నిన్నటికి ఇప్పటికి దాదాపు రెండు వేల పైచిలకు ధర పెరిగి ఈ రోజు లక్ష రెండు వేల నూట అరవై రూపాయలకు చేరింది ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర. అట్లాగే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర దాదాపుగా తొంభై రెండు వేల తొమ్మిది వందల రూపాయల వద్ద నిలిచింది. అయితే దీనికి సంబంధించి చూస్తే కనుక పంతొమ్మిది వందల తొంభై నుంచి చూసుకుంటే పంతొమ్మిది వందల తొంభైలో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర పద్నాలుగు వందల రూపాయలు, తర్వాత రెండు వేల సంవత్సరంలో నలభై నాలుగు వందల రూపాయలు, తర్వాత రెండు వేల పదిహేను రెండు వేల పదిలో పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు, రెండు వేల పదిహేనులో ఇరవై ఆరు వేల మూడు వందల రూపాయలు, రెండు వేల ఇరవైలో నలభై ఎనిమిది వేల ఆరు వందలు, రెండు వేల ఇరవై నాలుగులో డెబ్బై ఐదు వేలుగా ఉండేది. ఈ ఒక్క సంవత్సరంలో దాదాపు ముప్పై వేల రూపాయల వరకు కూడా పెరిగినట్టుగా చెప్పొచ్చు. అయితే గత పదిహేను ఏళ్ళ చరిత్రను చూస్తే కనుక దాదాపుగా డెబ్బై ఐదు వేల రూపాయల వరకు బంగారం అయితే పెరిగింది. అయితే దీనికి సంబంధించి ఈ లక్ష రూపాయలు కావడానికి కారణం ఏంటని చూస్తే కనుక అంతర్జాతీయ మార్కెట్లో వస్తున్నటువంటి ఒడిదుడుకులే కారణం అని చెప్పి కూడా ఈ బంగారం విక్రయదారులు కానీ లేదంటే నిపుణులు కానీ చెప్తున్నారు. ప్రస్తుతం మనం అమీర్పేటలోని చందన బ్రదర్స్ గోల్డ్ షోరూంలో ఉన్నాము. ఇక్కడ ఈ మేనేజర్ గారితో మాట్లాడదాం. సార్, అసలు ఎలా ఉన్నాయి సార్? అంటే లక్ష రూపాయలు కావడానికి కారణం ఏంటి? విక్రయాలు ఎలా జరుగుతున్నాయి సార్?
విక్రయాలంటే కొంచెం ఈ బంగారం ధర హెచ్చు తగ్గులు ఏంటంటే కొంత స్లో అయింది. రీజన్ ఏంటి అంటే బంగారం ధర పెరగటం, మళ్ళీ తగ్గుద్దా అన్న ఆశతో కామన్ పీపుల్ వెయిట్ చేయడం వల్ల బంగారం ధరలు కొంచెం ఈ సేల్స్ అనేది కొంచెం డిస్టర్బ్డ్గా ఉంది. కానీ ఈ బంగారం ధర లక్ష అవుద్ది అనేది మన అంచనా ఉంది. కాకపోతే ఇంత ఎర్లీ అవుతుంది అనుకోలేదు. మేబీ డిసెంబర్, అక్టోబర్, డిసెంబర్ ఆ టైంకి అవ్వచ్చు. ఎందుకంటే మార్కెట్ కొంచెం డిఫరెంట్గా ఉంది మార్కెట్. ఎందుకంటే నిన్న ఒక రోజు నిన్న ఒక రకంగా ఉంటే ఇవాళ ఒక రకంగా ఉంటుంది. నేను తగ్గింది అనుకున్న టైంలో మళ్ళీ నైట్కి పెరిగిపోయే పరిస్థితులు మార్కెట్లో చూస్తున్నాం. కానీ ఈ గత ఈ వన్ మంత్ బట్టి బంగారం ధరలో చాలా పెద్ద మార్పులే ఉన్నాయి. ఎందుకంటే ఒకసారి డ్రాస్టిక్గా పెరిగి కొంత తగ్గి మళ్ళీ భారీగా పెరిగింది. సో ఇలాంటిది మనం చాలా తక్కువ టైం చూస్తాం. తగ్గుతుంది కదా అన్న టైంలో మళ్ళీ పెరగడం అనేది మార్కెట్లో ఉన్న ఈ అంచనాలన్నీ ఉన్నాయి కదండి. ఇప్పుడు కరెన్సీ వాల్యూలు కావచ్చు, ఇన్ఫ్లేషన్ కావచ్చు, ఉద్యోగాలు లేకపోవడం, ప్రపంచవ్యాప్తంగా అన్ఎంప్లాయ్మెంట్ కావచ్చు, బ్యాంక్ బ్యాంక్స్ వడ్డీ రేట్లు మీద సరైన నిర్ణయాలు తీసుకోకపోవడం అవ్వచ్చు. అన్నిటికన్నా మేజర్ చైనా అమెరికా మధ్య ట్రేడ్ వార్ జరుగుతుంది కదా, ఈ సుంకాలు పెంచడం అనేది అది గుడ్ సైన్ కాదు. ఎందుకంటే మార్కెట్లో ఇప్పుడు ప్రోడక్ట్ని రియల్ రేట్ కన్నా దాన్ని నాలుగైదు రెట్లు పెంచి పది రెట్లు పెంచి కొనడం అనేది సామాన్యుడి వల్ల అయ్యే పని కాదు. సో ఇలాంటి వారిలో ఇండస్ట్రీ చాలా దెబ్బతింటుంది. సో ఇప్పుడు పెట్టుబడి పెట్టాలి అంటే అటువంటి ఇండస్ట్రీలు ఎవరు నువ్వు మనం ఎవరూ పెట్టం కాబట్టి అందరూ కూడా గోల్డ్లో పెడుతున్నారు పెట్టుబడి. సో ఆ రకంగా టెక్నికల్గా దీనికి ఎక్కువ ఎక్కువ ప్రెషర్ గురయ్యి బంగారం ధర పెరగడం జరుగుతుంది. దీంతో కొన్ని సెంట్రల్ బ్యాంక్స్ అన్నీ కూడా బంగారాన్నే కొంటున్నాయి. ఎందుకంటే ఫిజికల్గా ఇంత బంగారం కొనే కెపాసిటీ బ్యాంక్స్కే ఉంటుంది. పబ్లిక్కి ఉండేది ఓ టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ ఉంటుంది. మోస్ట్ ఆఫ్ the banks ఏదైనా కొన్నప్పుడు మాత్రమే బంగారం ధరలు డ్రాస్టిక్గా పెరిగిపోతాయి. ఇక గత కొంతకాలంగా చూసుకుంటే ఈ బంగారం ధర పెరుగుదలలో బ్యాంకులు ఎక్కువ మేజర్ రోల్ ప్లే చేస్తుంది. ఎందుకంటే బంగారాన్ని కొనేసి వాళ్ళు నిల్వల కింద దాచుకుంటున్నాయి. సో ఎక్కువ పెట్టుబడులు బ్యాంక్స్ పెట్టడం, ఈ రకరకాల కారణాలతో బంగారం అనేది చాలా స్ట్రాంగ్ అయిపోయి ఇవాళ అవున్స్ వచ్చి థర్టీ ఫోర్ హండ్రెడ్ పైన ట్రేడ్ అవుతుందంటే జనరల్గా అది ఇరవై ఆరు వందలు ఇరవై ఏడు వందల దగ్గర ఆగిపోతుంది, అంత మించి పెరగదు అనేది ప్రపంచం అంచనా. అలాంటిది ముప్పై నాలుగు మూడు వేల నాలుగు వందల దాకా పెరిగిపోయి అది అక్కడ అంత స్ట్రాంగ్గా ఉంది అంటే నాకు తెలిసి భవిష్యత్తులో తగ్గడం చాలా కష్టం.
నార్మల్గా పెళ్ళిళ్ళ సీజన్ అప్పుడు పెరుగుతుంటుంది ప్రతిసారి మనం చూసేది. సో అయితే ఒకేసారి నిన్న లక్ష నుంచి ఈ నిన్నటికి వాళ్ళు చూస్తే దాదాపుగా రెండు వేల రూపాయలు పెరిగింది. మొత్తంగా ఈ వన్ ఇయర్లో చూస్తే ముప్పై దాదాపుగా ముప్పై వేలు పెరిగింది. దాంట్లో ఈ గత మూడు నెలల్లోనే ఇరవై వేల రూపాయల వరకు పెరిగింది. సో ఇటువంటిది ఇదివరకు మీరు ఎప్పుడన్నా అంటే మీ మీ ఎక్స్పీరియన్స్లో ఎప్పుడన్నా చూసారా సార్?
ట్వంటీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్లో ఒక వెయ్యి రూపాయలు పెరగాలి అంటే it will take six to seven months అండి. దాని తర్వాత లేటర్ ఆన్ మనం చూసింది అంటే వన్ ఆర్ టూ మంత్స్లో వెయ్యి రూపాయలు పెరిగేది. తర్వాత తర్వాత ఒక నైట్లో పెరగడం మొదలెట్టింది ఇది. అలాంటిది ఒక నైట్లో ఇప్పుడు రెండేసి వేలు మూడేసి వేలు పెరిగిపోతుంది. సో నిన్న మా నిన్న మన రేట్ తీసుకుంటే స్ట్రైట్ అవే వన్ ల్యాక్ ఉంది నిన్న. ఈరోజు చూసుకుంటే లక్ష రెండు వేల నూట యాభై రూపాయలు ఉంది. అంటే రెండు వేల రూపాయలు దగ్గర దగ్గరికి ఒక రాత్రిలో పెరిగిపోయింది. దాని తాలూకు డిమాండ్ అనేది పబ్లిక్ కొంటే పెరిగిందా ఇంకొకరు కొంటే పెరిగింది కాదు. ప్రపంచం అంతా ఏంటంటే ఇన్వెస్ట్మెంట్ ఎక్కువ చేసింది, గోల్డ్లో దాస్తున్న డబ్బులు. ఇది ఎప్పుడప్పుడు తగ్గిపోతుంది, అంటే భారీగా తగ్గిపోదు, డ్రాస్ట్ చేంజ్ వస్తుంది. సపోజ్ మళ్ళీ తిరిగి లక్ష పదివేలు లక్ష ఇరవై వేలకి వెళ్ళినా తిరిగి మళ్ళీ లక్ష రూపాయల దగ్గరికి ఎక్కడికి రావడం జరుగుతుంది. ఎందుకంటే వీళ్ళు కొనుక్కున్న వాళ్ళందరూ అమ్మడానికే కదా కొన్నది. సో కొనుగోలు ఎంత కొంటున్నారో అంతే అమ్మకాల ఒత్తిడి కూడా ఉంటుంది భవిష్యత్తులో. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ట్రంప్ అనేది ట్రంప్ ఏం చేసినాడు, టెంపరీగా పాజ్ పెట్టినాడు ఈ సుంకాలు అనేది ఒక టూ టూ మంత్స్ అనేది. ఈ త్రీ మంత్స్ తర్వాత కానీ అది పాజిటివ్ వేలో కానీ ప్లే అయితే ఈ బంగారం ధర తగ్గడానికి ఛాన్సెస్ ఉన్నాయి. అది కానీ జరగకపోతే ఇంక ఇదే రన్, ఇది లక్షని రెండు లక్షలు చూడడానికి కూడా ఎక్స్పెక్ట్ చేయొచ్చు, చూడొచ్చు.
ఇప్పుడు ఇది మొత్తంగా చూస్తే మన మధ్యతరగతి వాళ్ళకి పెళ్ళిళ్ళ సీజన్, మధ్యతరగతి కుటుంబాలు, పేద కుటుంబాలు అంటే నార్మల్గా ఆఫ్ కోర్స్ పేదవాళ్ళు కొనలేని సిచ్యువేషన్ వచ్చేసింది ఇప్పటికే. సో మధ్యతరగతి వాళ్ళకి సంబంధించి విక్రయాలు ఎట్లా సాగుతున్నాయి సార్ మన Hyderabad లో పర్టికులర్?
మధ్య మధ్యతరగతులు మనం ఎలా అర్థం చేసుకోవాలంటే సార్, వాళ్ళు బంగారం కొనాలి అంటే వన్ ఇయర్ ప్లాన్ చేసుకుంటారు. వన్ ఇయర్ ముందు, వన్ అండ్ హాఫ్ ఇయర్ ముందు సేవింగ్స్, నెల నెల వాళ్ళ ఖర్చులు తగ్గించుకుని సేవింగ్ చేసుకుని వాళ్ళ పిల్లలకి ఏదో కొందామనో, ఆడపిల్ల ఉంటే ఆడపిల్లకి కొందామనో, లేకపోతే ఇల్లాలు ఉంటే ఇల్లాలు కొనుక్కుందామనో దాచుకుంటుంది. వాళ్ళు కొనుక్కుందాం అనుకున్నప్పుడు బంగారం ధర డెబ్బై వేలే ఉంది. వాళ్ళు కొందామని వచ్చేటానికి బంగారం ధర లక్ష రూపాయలు ఉంది. వాళ్ళ మైండ్ సెట్ కొంచెం టిపికల్గా ఉంటుంది. అయితే కొంటమన్నా మానేస్తారు, లేదా అడ్జస్ట్ అయ్యి ఎంత వస్తుందో కొనుక్కుని వెళ్ళిపోతారు. మిడిల్ క్లాస్లో రెండే రెండు ఆలోచనలు ఉంటాయి. అది కొంటే కొంటారు, కొనకపోతే అడ్జస్ట్మెంట్ చేసుకుని కొనుక్కుంటారు. ఈ రెండు ఉంటాయి. కాకపోతే అలా ఏదైతే వాళ్ళు డ్రీమ్ ఫుల్ఫిల్ అవ్వడం అనేది ఆ డిస్సాటిస్ఫాక్షన్ అనేది వాళ్ళకు ఉంటుంది. ఎందుకంటే కనీసం ఒక తులం బంగారం కొనుక్కుందాం వాడికి ఈ పెరిగిన ధరలు అది ఏడు గ్రాములు ఆరు గ్రాములు వచ్చే పరిస్థితి ఇప్పుడు. సో ఆ డిసప్పాయింట్మెంట్ అనేది మిడిల్ క్లాస్లో ఉంటుంది. ఎంత పెరిగినాయండి బంగారాన్ని వదులుకోలేరు, కొనటం ఆపలేరు.
నార్మల్గా ఇరవై ఏళ్ళ నుంచి ప్రతిరోజు ఇంటర్నేషనల్ మార్కెట్ గురించి మీకు ఎంతో కొంత అవగాహన ఉండే ఉంటుంది కాబట్టి అవి ఎప్పటివరకైనా తగ్గడం పెరగడం, ఒకవేళ తగ్గితే డ్రాస్టిక్ పడిపోవడం అవకాశాలు ఏమైనా ఉన్నాయి సార్?
ఒకటి చెప్తాను సార్, బెంచ్ మార్క్స్ ఉంటాయి కొన్ని. వన్ ల్యాక్ అనేది ఇది బెంచ్ మార్క్. ఇది దీని తర్వాత పెరగకుండా ఉంటే తగ్గుద్ది. ఇది కానీ లక్ష పదికి కానీ లక్ష పదిహేనుకి కానీ వెళ్ళింది అనుకోండి, మరి తిరిగి లక్షకైతే వస్తుంది కానీ లక్ష లోపుకైతే రాదు. అదే ఇదే లక్ష దగ్గర స్టేబుల్ అయి ఉంటే మేబీ నియర్ ఫ్యూచర్ బంగారం ధర తొంభై వేలకు కానీ ఎనభై ఐదు వేలకు కానీ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఇది ఇంత భారీగా పెరిగింది, ఖచ్చితంగా తగ్గుద్ది, ఇంతే భారీగా తగ్గుద్ది. కాకపోతే భారీ అంటే చాలామంది యాభై ఐదు వేలు అరవై వేలు అంటున్నారు, ఆ భారీ కాదు, పది నుంచి పదిహేను వేల రూపాయల వరకు తగ్గే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. ఎందుకంటే కాకపోతే ఇవాళ రేపు అని చెప్పలేము దాన్ని, ఒక టూ త్రీ మంత్స్లో తగ్గుదల అనేది ఉంటుంది. ఈ పెరుగుదల ఎక్కడ ఆగితే ఈ పెరుగుదల ఆ లక్ష దగ్గర స్టాండర్డ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంది.
సో ఇవి మొత్తంగా ఈ బంగారం షాపులో కనిపిస్తున్నటువంటి పరిస్థితి. ఇప్పటికే కొంత అవి ఆ, బంగారం తీసుకునే వాళ్ళ సంఖ్య కొంచెం Hyderabad లో తగ్గుతున్నప్పటికీ కనిపిస్తున్నప్పటికీ కూడా అయితే ఉంది. ఈ లక్ష రూపాయలు దాటిన మార్క్ ఏదైతే ఉందో ఇది ఇక్కడ ఆగిపోతే ద- భవిష్యత్తులో ఒక రెండు మూడు నెలల తర్వాత ఒక టెన్ పర్సెంట్ వరకు బంగారం ధరలు తగ్గొచ్చు అని చెప్పి కూడా ఇక్కడ బంగారం షాపుల నిర్వాహకులు అయితే చెప్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది.